పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అత్యంత అద్భుతమైనటువంటి రీతిలో అభివృద్ధి పథంలో పెట్టినట్టు ఒక మహానాయకుడిని సమాధి చేస్తా అని చెప్పని తిట్లు తింటూ మాట్లాడుతుంటే, బూతులు మాట్లాడుతుంటే, అడ్డదిడ్డమైనటువంటి ఒక భాష మాట్లాడుతుంటే అది చూసి టెన్త్ క్లాస్ పిల్లలు ఇన్స్పైర్ కావాలనా? I'm really feeling sorry. నేను డాస్ మీద అడిగిన నాతో పాటు వస్తున్న కొలీగ్స్, ఆ డాస్ మీద ఎవరున్నారు రాజరా చూడ్రి అని అంటే ఆ పెద్ద ఆయన వి హనుమంతరావు గారు ఉన్నారు, ఇటు పక్కన భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఆ షెట్కర్ గారు కూడా కనబడ్డారు, పొన్నం ప్రభాకర్ గారు కనబడ్డారు. మీరన్నా చెప్పండి ఆయనకు, హనుమంతన్న మీరన్నా చెప్పండి, ఏ డయాస్ మీద ఏం మాట్లాడినో తెలవని సోయిలేని సన్నాసి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి what kind of inspiration that you are giving to the students of tenth class? ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు తెలంగాణ తెలంగాణ సమాజానికి, తెలంగాణ విద్యార్థులకు ఏం చెప్పదలుచుకున్నావు? భవిష్యత్తులో వాళ్ళు కూడా revanth reddy లెక్క రియల్ ఎస్టేట్ దందాలు చేసి బ్రోకర్గిరి చేసి ముఖ్యమంత్రులు అయిపోయి ప్రతిపక్ష పార్టీ నాయకులను చచ్చిపోవాలా? మన అదే రవీంద్ర భారతిలో మొన్న ఏం మాట్లాడిండో మీకు కూడా తెలుసు. అదే రవీంద్ర భారతి వేదిక మీద స్టేచర్ అంటున్న పెద్ద మనుషులు స్ట్రెచర్ మీదకి పంపిస్తాను మాట్లాడిండు. ఇవాళ ఏమంటాడు? పది సంవత్సరాలు అంటే ఈయనే ముఖ్యమంత్రి ఉంటాడట. ఏమన్నా బంక కొనుక్కొచ్చుకొని రాసుకున్నావా ఆ కుర్చీకి? ఏమన్నా జపాన్కి పోయి ఏమైనా బంక తెచ్చుకున్నావా revanth reddy? ప్రజలు ఒక్కసారి నిన్ను వద్దు అనుకుంటే ఒక క్షణం ఈ ఈగను కనుక తీసి పడేసినట్టు తీసి పడేస్తారు నిన్ను ఆ కుర్చీ మించి. గుర్తుపెట్టుకో, నీలాంటి నీకంటే పెద్ద పెద్ద వాళ్ళనే తీసి పడేసింది సమాజం, అంతకంటే గొప్పడి కాదు నువ్వు. పదేళ్ళు నేనే ఉంటా, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో శాశ్వతంగా సమాధి అవుతాడని చెప్ప అని మాట్లాడుతా ఉన్నావు. తండ్రి లాంటి పెద్ద మనిషి, ఈ తెలంగాణకు పెద్ద ఆయన, తెలంగాణ రాష్ట్రాన్ని పట్టుకొచ్చినటువంటి ఒక తెలంగాణ ప్రదాత, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, ఆయనను పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా శాశ్వత సమాధానం మాట్లాడుతావు. న్యాయమా revanth reddy గారిది? A person who does not understand the context and then talks illogically, insensitively, he has no right to sit on the chief minister position.